గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానం అందరికీ సమస్యలు పోయి కొత్త జీవితం, కొత్త శుభ ఫలితాలు రావడానికి ఆధారమవుతుంది. ఈరోజు మనము ఒకవేళ ఈ రోడ్డు ఉత్తరం రోడ్డు కానీ, లేదంటే దక్షిణం రోడ్డు కానీ, దక్షిణం ఫేస్ కానీ, లేదంటే ఉత్తరం ఫేస్ కానీ ఏదైనా అపసవ్య దిశలో మనము గత వీడియోలో తెలుసుకున్నట్టు ఒక స్థలాన్ని ఎంచుకోవడంలో, లేదంటే ఒక కొత్తగా కట్టిన ఇంటిని కొనే ముందు మనము రోడ్లను ఎక్కడ పల్లంగా ఉండాలో మనం తెలుసుకున్నాం. ఉత్తరంగా మరియు తూర్పుగా మాత్రమే పల్లంగా ఉన్న స్థలాలు మంచి ఫలితాలను వేగంగా అందిస్తాయి. సమానంగా ఉన్నవి కొద్దిగా టైం తీసుకుంటాయి. దానికి వ్యతిరేక దిశలో అంటే దక్షిణము పల్లము లేదంటే తూర్పు ఎత్తుగా ఉండి పడమర పల్లం ఉన్న రోడ్లలో ఉన్న ఇండ్లు కానీ స్థలాలు కానీ చాలా తక్కువ ఫలితాలు ఇస్తాయి. చాలా లేటుగా తీసుకుంటాయి, ఇస్తాయి కానీ లేటుగా ఇస్తాయి. మనకు జీవితం చాలా చిన్నదిగా ఉంటుంది. ఒక ముప్పై ఐదు సంవత్సరాల లోపల్లో మనము కీర్తి, ప్రతిష్ట, మంచి ఆరోగ్యంతో ఉండాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఒకవేళ ఈ తూర్పు రోడ్డు ఒకవేళ దక్షిణం పల్లం ఉంది, సపోజ్ మనం ఎప్పుడో తీసుకున్నాము, దాన్ని మనం అమ్మలేము, అక్కడ మనం ఇల్లు కట్టాలి అయితే మనకు ప్రాథమిక అంశం ఏంటంటే తూర్పు రోడ్డు దక్షిణం పల్లం ఉండొద్దు. ఒకవేళ దక్షిణం పల్లం ఉన్నట్లయితే మనం తీసుకోవాల్సిన అంశాలు మనం ఏ విధంగా ప్లాన్ వేసుకోవాలి. ప్లానర్ మీదనే మీ యొక్క జీవితం ఆధారపడి ఉంది. మీ యొక్క సక్సెస్ కానీ లాస్ కానీ ప్లానర్ యొక్క జ్ఞానం మీద, ఆయనకున్న పరిశోధన అనుభవం ద్వారా ఆధారపడి ఉంది. కాబట్టి మనము ఇక్కడ ఒకవేళ ఈ తూర్పు రోడ్డు బై ఛాన్స్ మనకు దక్షిణం పల్లంగా ఉన్నట్లయితే ఈ ఇల్లును కడుతున్నప్పుడు పూర్తిగా అంటే మనకు విలువైన భూమి ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఏ మున్సిపాలిటీలో కానీ లేదంటే ఏ పంచాయతీలో ఏరియాలో చూసినా కూడా మనకు తాహతుకు మించిన గజం రేటు ఉంది. సో చాలామంది ఏం చేస్తున్నారంటే స్థలాన్ని మొత్తం వినియోగం చేసుకుందామన్న ఉద్దేశం కనిపిస్తుంది. అంటే స్థలం చిన్నగా తీసుకుంటున్నారు, అందులో టూ బెడ్రూము, హాలు, కిచెను పెద్ద పెద్దవి అని ఆశిస్తున్నారు. ఎందుకంటే వారు అంతకుముందు అద్దె ఇంట్లలో చిన్న చిన్న ఇండ్లలో ఉండి కొత్త ఇల్లు కడుతున్నప్పుడు కొద్దిగా పెద్దగా విశాలంగా ఉండే విధంగా ఉండాలి అని కోరుకోవడం తప్పులేదు. కానీ పూర్తిగా ఇల్లును మూసి ఇప్పుడు సపోజ్ ఈ విధమైన స్థలం ఎంత ఉందో అంత ఇల్లు కట్టినట్లయితే దానికి ఎక్కడి నుంచి కూడా మనకు ఆ యొక్క ఎఫెక్ట్ అనేది కలగదు. అంటే ఇంపాక్ట్ రావాలి అంటే కొద్దిగా విశాలమైన స్థలం ఉండాలి. ఇప్పుడు తూర్పు నుంచి మనకు ఇక్కడ సపోజ్ మనం వెస్ట్లో వన్ పాయింట్ సిక్స్ తీసుకున్నాము, ఇక్కడ కేవలం వన్ పాయింట్ నైన్ ఇవ్వడం ద్వారా మూడు అంగుళాలు పెరిగినట్టు మనకు అనిపిస్తుంది. ప్లానింగ్లో మిస్టేక్ లేదు, కానీ ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది.
అంతర్లీన బలం. ఇప్పుడు ఇక్కడ one point six one point nine అంటే తూర్పు పెరిగే ఉంది, కానీ దీనికి సరిపోలేదు. ఈ ఇంటికి నూట యాభై గజాల స్థలం కానీ వంద గజాల స్థలం కానీ ఒకవేళ వన్ పాయింట్ సిక్స్ ఒకవేళ పడమర ఉన్నట్లయితే టూ పాయింట్ సిక్స్ అంటే కనీసం ఒక్కడిగైనా ఎక్కువ ఉన్నట్లయితే ఇది వేగం పుంజుకుంటుంది. కాబట్టి ఒకవేళ దక్షిణం పల్లం ఉంది, మనము ఆ స్థలాన్ని అమ్మలేము, అక్కడ ఇల్లు కట్టుకోవాలి. అయితే దీనిని బలవంతంగా అంటే బలమైన శుభ ఫలితాలు ఏ విధంగా రప్పించాలి అనేది ఇక్కడ పాయింట్ చూపిస్తున్నాను. ఇక్కడ ఒకవేళ ఇది సపోజ్ ముప్పై ఉంది, ఇది కేవలము ఇరవై ఐదు మాత్రమే ఉంది, అప్పుడు దీంట్లో అరవై శాతం మాత్రమే ఇల్లును దాటించాలి. అంటే సగభాగంలో మొత్తం దీనిని ఒకవేళ ప్లస్ చేసుకుంటే, ఈ ప్లాట్ అంతా ప్లస్ చేసుకుంటే ఈ ప్లస్కు మధ్య భాగానికి కొద్దిగా మాత్రమే ఉత్తరాన్ని తాకిన విధంగా మాత్రమే చేసుకొని ఈ నలభై శాతం ఎప్పుడైతే మీరు ఓపెన్గా పెట్టినట్లయితే ఇది సాధ్యమా అసాధ్యమా తర్వాత విషయం. దక్షిణాన్ని పల్లంగా ఉన్న స్థలము చాలా బలహీనంగా ఉంటుంది. ధనధాన్య సంపదలు విరివిగా ఇచ్చే దక్షిణం ఎత్తున్న స్థలము ఇప్పుడు ఆ ఇచ్చే శుభ లక్షణాలు ఇవ్వకుండా ఉంది. ఇప్పుడు దానిని మనము ఆ యొక్క రిపేర్ చేయాలి, ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు ఈ దక్షిణ పల్లాన్ని చేయాలంటే ఉత్తరం ఇంత ఖాళీ స్థలం పెట్టాలి. ఇది సాధ్యమా? సాధ్య చేసుకోవాలి. ఎందుకంటే మనము సెలబ్రిటీస్ ఇల్లు ఇల్లు కానీ లేదంటే మన ఊర్లో కోటీశ్వర్ల ఇల్లు కానీ చూసినట్లయితే ఉత్తరము తూర్పు అధికంగా ఖాళీ స్థలం ఉంటుంది. వాళ్ళు ఇరుకు ఇరుకు ఇండ్లలో ఉండరు. మీరు గమనించండి, ఒక సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ లేదంటే ఒక పార్టీని నడిపిస్తున్న వ్యక్తి, ఒక లీడర్, లేదంటే ఒక పది మంది యొక్క పంచాయతీ తెంపేవాడు, తీర్పు ఇచ్చేవాడు, వాళ్ళ ఇల్లు చూడండి, గమనించండి. ఈ తూర్పు ఉత్తరము అధికంగా ఖాళీ స్థలం ఉంటుంది ఇంటిలో. అదేవిధంగా ఈ దక్షిణము పడమర కూడా ఎత్తైన బిల్డింగ్లు కానీ లేదంటే ఏదో ఒక ఇల్లు ఆవరణ ఖాళీగా లేకుండా ఉంటుంది. అలాంటి వారే సక్సెస్ అవుతుంటారు. సక్సెస్ మంత్రమే అది. వాస్తుయే మిమ్మల్ని నడిపిస్తున్నప్పుడు వాస్తు లేకుండా ఉండాలి అనుకోవడం అనేది మూర్ఖత్వము, ఫూలిష్నెస్. శాస్త్రము, వాస్తు శాస్త్రము, ఒక ఇల్లు ఈ విధంగా ఉండాలి, ఒక స్థలం ఈ విధంగా ఉండాలి, అందులో నివాసం ఉండాలి. నివాసం ఉండేది ఎలా ఎలా పడితే అలా ఉండరాదు అనేది చెప్తున్నది వాస్తుశాస్త్రం. వాస్తుశాస్త్రం ఎవరికి అవసరము? మనకు మేధ ఉంది, యానిమల్స్ లేదా మరేతర పక్షులు అవి అర్థం చేసుకోలేవు, చదవలేవు, కాబట్టి వాటికి తెలియదు. వాటికి మానవుడు మనమే ఏర్పాటు చేయాలి వాటికి. ఒకవేళ మీ ఇంట్లో యానిమల్ ఉంది, డాగ్ ఉంది, దానికి ఒక సరైన బోనుని ఎక్కడ పెట్టాలి, లేదంటే పక్షి ఉంది ఎక్కడ పెట్టాలి, ఇవన్నీ కూడా మనం మనం మానవుని మీద పెద్దది. సో కాబట్టి మనము వాటికి అందించాలి. అందుకోసమే గుడి, బడి ఏదైనా కూడా, ఇల్లైనా పరిశ్రమ అయినా కూల షెడ్ అయినా ఏదైనా కూడా మనము వాస్తు ద్వారా మనము మంచి ఫలితాలు పొందుతాము అనేది లక్షల ఇండ్ల ద్వారా నిరూపణ అయింది. ఇప్పుడు ఈ వాస్తు ఈ రోజో లేకుంటే గత సంవత్సరమో వచ్చింది కాదు, ఇది కొత్తగా పుట్టుకొచ్చింది అనేది కాదు, వేల సంవత్సరాల క్రితం నుంచి ఉంది. కానీ అది గ్రాంధిక భాషలో ఉండింది. ఎవరు కూడా అప్పట్లో పెంకటిండ్లు కాబట్టి వాస్తుని మార్పులు చేసుకోలేకపోయారు. కొత్త ఇల్లు కట్టినప్పుడు అతడు వాస్తు పండితుడికి ఇచ్చేంత డబ్బు అప్పుడు లేదు, డబ్బు పుట్టుకనే లేదు అప్పుడు. లక్ష రూపాయలే గొప్ప విషయము అప్పట్లో. ఆ విషయాన్ని మనం అంతటితో వాళ్ళు సరిపుచ్చుకొని ఏదో రెండు మూడు పాయింట్లు, ఆగ్నేయంలో కిచెను, ఈశాన్యంలో బాయి లేదా బోరింగు, నైరుతి గదిని ఏదో ఒక బరువు పెట్టే విధంగా ఒక మూడు పాయింట్లు నాలుగు పాయింట్లతో ఇల్లు కట్టుకొని ఏదో విధమైన జీవితాన్ని గడిపారు. కానీ ఈరోజు ఒక్క ఇంచు కూడా తేడా లేకుండా ప్లాన్ ఇవ్వగలిగే స్థితి మనకు వచ్చింది. ఆటోకాడ్ డ్రాయింగ్, కంప్యూటర్ డ్రాయింగ్ వల్ల మనకున్న పరిశోధన, తర్వాత రీసెర్చ్, ఇవన్నీ మనము ఒకవేళ ఇండ్లు చూసిన అనుభవము, అది చెడు మంచి ఇవన్నీ కలగలిపిన ఇండ్లు చూసాం. సో దాంట్లో ఆటోక్యాడ్ వచ్చింది ఇప్పుడు కంప్యూటర్లో. ఒక్క ఇంచు కూడా మిస్టేక్ లేకుండా ప్లాన్ ఇచ్చే స్థితి ఇప్పుడు వచ్చింది. సో కాబట్టి ఇక్కడ దక్షిణ పల్లం ఉంది. ఈ దక్షిణాన్ని మనము దానిని దానిని ఆ యొక్క బలహీన స్థితిని మనము బల మన ఇంటికి బలం తెచ్చుకోవాలంటే సిక్స్టీ పర్సెంట్ అంటే ఇక్కడ థర్టీ ఇంటూ సిక్స్ అంటే పద్దెనిమిది. ఈ పద్దెనిమిది అడుగులు దాటిన తర్వాత వరకే, పద్దెనిమిది లేదా పంతొమ్మిది మాత్రమే, మిగతా అంతా కూడా ఖాళీ స్థలం పెట్టినప్పుడు మాత్రమే ఈ దక్షిణం అనేది పల్లం అనేది అప్పుడు అది డౌన్ అయిపోయి ఈ ఉత్తర ఖాళీ స్థలం ఎప్పుడైతే పెరుగుతుందో ఈ ఉత్తర ఖాళీ స్థలం వలన అధికంగా ఆర్థిక శుభ ఫలితాలు కలుగుతాయి. ధనధాన్య సంపదకు మూలం, కానీ అది అది మొత్తం డౌన్ అయి ఉంది. ఆ డౌన్కి మన ఇంట్లో ఉత్తర ఖాళీ స్థలం ఉన్నట్లయితే ఉత్తర ఖాళీ స్థలం పెట్టుకోండి అయ్యా అంటే స్థలం అంతా వేస్ట్ అవుతుంది, చాలా డబ్బులు పెట్టి కొన్నాము, బంగారం తాకట్టు పెట్టుకున్నాం, ఇవన్నీ మాటలు. మనకు ఏదైతే మనకు సక్సెస్ని ఇస్తుందో, గుడ్నెస్ని ఇస్తుందో దాని గురించి ఆరాటం. ఇప్పుడు ఇంత స్థలం వదలాలి అంటే ఇక్కడ మెట్లు వస్తాయి కదా అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమో ఎవరైనా ప్లాన్ ఇచ్చే ముందు ఏమంటారు, మీ ఇల్లు ఎలా కట్టుకుంటారో, మీరు మీకు ఏ విధంగా అయితే బాగుంటుందో ఆ విధంగా ప్లాన్ ఇమ్మని ఫస్ట్ అడుగుతారు. సరేలే, మనం ఇంత ఖాళీ స్థలం పెట్టకున్నా కూడా, ఒకవేళ దక్షిణం ఇంత లేకున్నా కూడా మనం కొద్దిగా ఖాళీ స్థలం ఇద్దాము, ఈ ఇంటికి జూమ్ కలిగిద్దాము అనే ఉద్దేశంతో ఇస్తే నెక్స్ట్ డేనే వస్తారు, ఫోన్ చేస్తారు, వద్దు వద్దు వద్దు, ఇంత ఖాళీ స్థలం వద్దు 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 వద్దు, మరి ఇది మొత్తము ఆక్యుపై చేయండి, ఇంత ఖాళీ స్థలం వద్దు, ఇక్కడ మనకు పడమరలో రెండు ఉంది, ఇక్కడ రెండు పాయింట్ ఆరు మాత్రమే చాలు, ఆరు అడుగు పెరిగిందా లేదా? నన్నే అడుగుతారు పెరిగిందా లేదా స్వామి అని. అరే పెరిగిందంటే పెరిగింది మరి, కానీ అది పెరుగుడులో దాంట్లో బలం లేదు.
ఇక్కడ మనకు టెక్నికల్గా చూస్తేనేమో పెరిగినట్టు ఇక్కడ రెండు ఉంది, రెండున్నర ఉంది, ఒకటిన్నర ఉంది, రెండు ఉంది, పెరిగినలాగా అనిపిస్తుంది. దాంట్లో ఇన్నర్ స్ట్రెంగ్త్ లేదు. అందుకోసమే మేము కొన్ని కొన్ని ప్లానర్స్ యొక్క ఆ ప్లాన్స్ మీద రాసిస్తాం ఏంటంటే, ఇంత మూయవద్దు అంటే లేదు మూయండి అంటే దీంట్లో బలం యాభై శాతానికి తగ్గిపోతుందంటే తగ్గనివ్వండి అంట. తగ్గనివ్వండి అంటే మనకు సక్సెస్ రావద్దు, తినుకుంటాం తింటాం పంటాం అన్నట్టు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం చేస్తాము, రేపు పొద్దుగాల వాళ్ళకు వాళ్ళ యొక్క కార్యాలు వాళ్ళ యొక్క వాళ్ళకు వచ్చే శుభ ఫలితాలు లేట్ అయినప్పుడు అవుతాయి. ఇందులో లేట్ అయినప్పుడు మాకు ఎప్పుడైనా ఫోన్ చేస్తే మేము చెప్తాం, ఇక్కడ ముందుగానే రాసి పెడతాం, వాస్తు డిజైన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది, రెండు రెండున్నర, ఒకటిన్నర రెండు అంటే మనకు పడమర కంటే తూర్పు ఎక్కువగా ఉంది, దక్షిణం కంటే ఉత్తరం ఎక్కువ ఉంది. కానీ వాస్తు డిజైన్ హండ్రెడ్ పర్సెంట్ తప్పు లేదు, ఇన్నర్ స్ట్రెంగ్త్ ఫిఫ్టీ పర్సెంట్. చూడండి, ఇన్నర్ ఆ స్ట్రెంగ్త్ అనేది సగానికి సగం పడిపోయినప్పుడు ఇందులో మీకు వచ్చే మీ టాలెంట్ ఉన్నా కూడా, సామర్థ్యము మీకు సాధించే సత్తా ఉన్నా, మేధ ఉన్నా, తెలివి ఉన్నా, జ్ఞానం ఉన్నా, పరిశోధన ఉన్నా, పరిశ్రమ చేసినా సక్సెస్ రాదు. అప్పుడే ఈ వాస్తు అనేది పనికొస్తుంది. వాస్తు అప్పుడే చాలామంది అంటుంటారు, నేను చాలా కష్టపడ్డాను నా జీవితంలో, కానీ రూపాయి సంపాదించలేకపోయాను అంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు ఒక తప్పు ఇంట్లో ఉన్నావు. ఎప్పుడు చూసినా జాతకాల పిచ్చి పెట్టుకుని నేను రేపు ఏమవుతాను, ఎల్లుండి ఏమవుతాను, వచ్చే సంవత్సరం ఎలా ఉంది, ఆ తర్వాత ఏముంది, జాతకంలో ఇవన్నీ ఏమి ఉండవు. మీరు బంగారం కొంటారా, కారు కొంటారా, లేదంటే బిల్డింగ్ కొంటారా అని చెప్పేసి ఎక్కడ రాసి పెట్టబడదు. శుభకాలం మంచి కాలం, చెడు కాలం. మంచి కాలంలో మనం కొద్దిగా ఫాస్ట్గా స్పీడ్గా మం మనము పెద్ద పెద్ద పనులు చేసుకుంటూ వెళ్ళాలి. ఎవరు చేయని పనులు కూడా గొప్ప పనులు మంచి పనులు చేసుకుంటూ పోతుండాలి. చెడు పీరియడ్లో, చెడు కాలంలో, చెడు దశలో, దశ మంచి లేనప్పుడు నెమ్మదిగా ఉండి కొద్దిగా ఆలోచించి ఈ వేయడం అనేదే ఆస్ట్రాలజీ చెప్తా ఉంది. అంతే అంతేగాని మనకు ఏం జరుగుతుంది అనేది ఎవరు చెప్పలేరు. చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతారు, మేము వాస్తు మార్పులు చేశాము, మీలాగా మీరు చెప్పినట్టు చేశాము, నేను ఎమ్మెల్యే అవుతానని చెప్పేసి అడుగుతారు. నా కొడుకు ఎమ్మెల్యే అవుతాడా, నేను అవుతానని అడుగుతారు. అరే ఎమ్మెల్యే కావాలంటే ఫేస్ వాల్యూ ఉండాలి, కోట్లు పెట్టాలి, పార్టీ యొక్క వేవ్ ఉండాలి. మీరు బాగా గమనించండి, పార్టీ వేవ్లో కొందరు అనామకులు కూడా అసలు ఫేస్ వాల్యూ ఉండదు, ఏముండదు, డబ్బు కూడా ఉండదు వాళ్ళ దగ్గర, వాళ్ళు గెలిచిపోతారు. సో మనకు ఎమ్మెల్యే కావాలంటే నువ్వు నువ్వు చేసే ప్రయత్నం ప్రయత్నం అనేదే లేకుండా నువ్వు ఇంట్లోనే కూర్చుంటే అసలు నీ ఫేస్ ఎవరికీ తెలియకపోతే నువ్వు ఎలా ఏదైనా ఏదైనా కాలేవు నువ్వు. మీరు కనీసం కానిస్టేబుల్ కావాలన్నా మీరు అప్లికేషన్ పెట్టాలి, రన్నింగ్ చేయాలి, దుంకాలి, జంపింగ్ చేయాలి, వెయిట్ ఉండాలి, హైట్ ఉండాలి, ఇవన్నీ ఉంటేనే కదా మీరు తర్వాత ఇంటర్వ్యూలో నెగ్గాలి, ఆ తర్వాతనే కదా కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. సో కాబట్టి ఇట్లా మనకు ఇంత ఖాళీ స్థలం పెట్టడం వలన మనకేమవుతుందంటే ఈ దక్షిణం పల్లం యొక్క బలహీనత పోయి ఈ ఇల్లు బలంగా తయారవుతుంది.
దక్షిణానికి ఉత్తర సంబంధం ఎప్పుడు కూడా చూడండి, దక్షిణ ద్వారం ఉంటేనే ఉత్తర ద్వారం వెలుగుతుంది. నేను గత వీడియోలో చాలా చెప్పాను, దక్షిణ ద్వారం యమస్థానం అని, దక్షిణ ద్వారం మంచి ద్వారం కాదని, దక్షిణమే అసలు పెట్టొద్దని, ఇంటిలో దక్షిణాగ్నేయ ద్వారాలే ఉండొద్దని చెప్పేసి చాలామంది ఇప్పటికీ అనుకుంటున్నారు. అంటే వాళ్ళకి కనీస అవగాహన, బుక్ అవగాహన, ఒక బుక్ చదువుదాము, గౌరు తిరుపతి రెడ్డి గారి బుక్కు ఉంది, మార్కెట్లో ఉంది, ఆయన ఇచ్చి వెళ్ళాడు ప్రపంచానికి, అది చదువుదాము అన్న జ్ఞానమే వాళ్ళకు ఉండదు. ఎవరో చెప్పారు, ఎవరో ఫ్రీగా చెప్పారు, కొంతమంది కొంతమంది వంద రూపాయలు చెప్పారు, వాస్తు వెయ్యి రూపాయలు చెప్పారు అంటున్నాను. నువ్వు కట్టేదేమో అరవై లక్షల ఇల్లు, వెయ్యి రూపాయలకు ప్లాన్ ఏంది? దానికి దేనికైనా కూడా మనకు ఒక ఒక డబ్బు ఉంది, ఒక వాల్యూ ఉంది, ఒక ఫీజు ఉంది. ఎవరు ఊరికే రారు, ఎక్స్పర్ట్స్ ఎందుకు వస్తారు ఊరికే? సో కాబట్టి ఇవన్నీ మనం ఆలోచించి చేసినట్లయితే ఈ దక్షిణ భాగాన్ని మనం దెబ్బ కొట్టొచ్చు. ఉత్తర భాగము మా ఇల్లు పాత ఇల్లు, నూట యాభై సంవత్సరాల ఇల్లు, ఉత్తర ఖాళీ స్థలం కలిగి నేను ఫస్ట్ వాస్తు బుక్ చూసిన తర్వాత వాస్తులో ఆయన అన్ అన్ని ఫలాఫలాలు ఉత్తర దిశ, దక్షిణ దిశ, పడమర దిశ చదువుతున్నప్పుడు, సరే ఫస్ట్ మనం చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మనం చూసేది మన ఇల్లే కదా ఫస్ట్ ఎలా ఉందని చెప్పేసి. అప్పుడు మేము అప్పర్ మిడిల్ క్లాస్ అంటే దగ్గర దగ్గర కోటీశ్వరుల మాదిరిగా మేము ఉన్నాం. అంటే మా ఇంట్లో అప్పులు ఇచ్చే ఇచ్చేంత స్తోమత మాకు ఉండింది. ఇతరులకు అప్పులు ఇచ్చేంత న్యాయబద్ధమైన వడ్డీతో అప్పులు ఇచ్చేంత స్థితి మా తాతగారికి ఉండింది. సో అప్పట్లో ఆరు లక్షలు అంటే యాభై సంవత్సరం, యాభై నుంచి అరవై సంవత్సరం, నైన్టీన్ ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్యన మా ఇంట్లో ఆరు లక్షల క్యాష్ ఉంది, అనేక బంగారం ఉంది, వెండి కూడా ఉంది. సో అది ఎందుకు ఉంది అని మనం చూసుకుంటే ఇక్కడ ఉత్తర ఖాళీ స్థలము అధికంగా ఉండి ఏ ఇంటికి లేదు కాంపౌండు. మా చుట్టుపక్కల ఇళ్ళలో మా ఒక్క ఇంటికే కాంపౌండ్ ఉండింది. అప్పుడంతా కూడా ఎంత ఇల్లు ఉందో అంత ఇల్లు కట్టేవారు. సో మా ఇంటికే ఉత్తర కాంపౌండ్ ఉండి ఉత్తర ఈశాన్యం పెరిగి, ఇది ఎప్పుడో వంద ఏళ్ళ క్రితం కట్టిన ఇల్లు. దీంట్లో పాయింట్ ఏముంది? ఉత్తరము స్థల ఫల ఫలాల్లో బుక్కులు చూస్తే ఏముంది? ఎవరింటికైతే ఉత్తరం అధికంగా ఖాళీ స్థలం కలిగి ఉండి ఉత్తర ఈశాన్యం పెరిగిన ఇల్లు తరతరాలకు సిరి సంపదలతో వర్ధిల్లుతారని ఉంది. అది రియల్గా ఎంత ఆ పాయింటే నాకు కరెక్ట్గా నాకు టచ్ అయింది. అరే వాస్తు అంటే ఎంత పర్ఫెక్షన్ ఉంటుందా అని. అదే ఉత్తరం లేని వాళ్ళ ఇళ్ళలో అసలు ఉత్తరమే ఖాళీ స్థలం లేదు, వాళ్ళ ఇంట్లో స్త్రీ దీర్ఘవ్యాధిగ్రస్తురాలుగా ఉంటుంది, మంచాన పడి ఉంటుంది, లేదంటే వాళ్ళు డబ్బుకు ఒక రూపాయి కూడా వెతుక్కునే పరిస్థితి ఉంటుంది. అలాంటి ఇండ్లు కొన్ని వందలు చూశాను. ఇప్పుడు కూడా మీరు ఉత్తర ద్వారం లేని ఇండ్లు చూసినట్లయితే ఇప్పుడు చెప్పిన ఫలితాలే ఉంటాయి వాళ్ళ ఇంట్లో. ఆడపిల్లలకు సరిగ్గా పెళ్ళిళ్ళు కూడా కావు, లేట్ అవుతాయి, స్త్రీ దుఃఖిస్తూ ఉంటుంది, ఆర్థికంగా అసలు వాళ్ళకు ఏం వెసులుబాటు ఉండదు. ఎంత పని చేసినా కూడా వాళ్ళకు వాళ్ళకు ఉన్న హార్డ్ వర్క్ ఎంత చేసినా కూడా వాళ్ళకు డబ్బు పుట్టని ఇండ్లు ఉత్తరము ద్వారం లేని ఇండ్లు. కొంతమంది ఈ మధ్యన బీటెక్ చేసిన కొంతమంది పిల్లలు ఏమడుగుతున్నారంటే కేవలం ఒక ఈస్ట్ ద్వారం పెట్టండి అంకుల్, ఉత్తర ద్వారం వద్దు. అరే ఉత్తర ద్వారం ఉండాలమ్మా, ఫైనాన్షియల్లీ బాగుంటుంది అంటే వద్దు, అవసరం లేదు, మాకు స్థలం అంతా వేస్ట్ అయిపోతుంది, ఇక్కడ జీవితమే వేస్ట్ అయిపోతుంది కదా ఉత్తర ద్వారం లేకపోతే. తూర్పు సింహద్వారము, తూర్పు ద్వారము పురుషునికి కీర్తి, ప్రతిష్ట, గౌరవము, సక్సెస్ ఏదైతే అందిస్తుందో అదే విధమైన స్త్రీకి కూడా గౌరవము, ఆరోగ్యము, ఇంటి ఇల్లాదికి కూడా ఆర్థిక స్థితి, స్తోమత ఇవన్నీ కూడా ఇచ్చేది ఉత్తర ద్వారం. వద్దు వద్దు వద్దు, ఉత్తర ద్వారం వద్దు వద్దు. ఈయనకి ఉత్తర ద్వారానికి మళ్ళీ బాల్కనీ ఇవ్వాలి, బాల్కనీ తర్వాత మళ్ళీ ఖాళీ స్థలం ఉండాలి. ఇక్కడ ఐదు ఆరు అడుగులు పోతు వాళ్ళకి ఎప్పుడు చూసినా కూడా మనం ఈ ప్లానర్స్ని, మనము ఈ ప్లాన్ తీసుకున్న వాళ్ళని మనం గమనిస్తుంటే వాళ్ళ యొక్క నాలెడ్జ్ ఎంత చిన్నగా ఉందంటే, చిన్న ఇల్లు ఉండాలి, ఇంటి ముందు పది కార్లు ఉండాలి, అది నా పాలసీ. ఇల్లు ఇల్లు చిన్నగా ఉండి మనకు అన్ని రకాలుగా బాగుంటే మనము అందులో హ్యాపీగా ఉంటాం. మీరు పెద్దగా ఇల్లు కట్టి అందులో ప్రతి అందరూ అనారోగ్యంతో, అందరు సక్సెస్ లేకుండా, ఏ పని బాట లేకుండా జూలైగా ఆవారు తిరుగుతూ మగపిల్లలు, ఆడపిల్లలు పెళ్ళిళ్ళు కాకుండా ఉండడము, ఆయన పెద్ద యజమాని ఏదో విధంగా లాస్ కావడం జరుగుతుంటే మీకు ఆ ఇల్లు ఆనందం అనిపిస్తుందా? కట్టిండ్రు పెద్దగా ఆరు ఏడు బెడ్రూమ్లు కట్టిండ్రు, డూప్లెక్స్ కట్టిండ్రు, ట్రిప్లెక్స్ కట్టిండ్రు, ఉత్తర ద్వారం లేదు. ఒక్కొక్క దానికి ఉత్తర ద్వారం పెడతారు, తూర్పు ద్వారం పెట్టారు. తూర్పు ద్వారము మనది పితృస్వామ్య దేశము, మనము మేల్తో ఫీమేల్ బ్యాక్ వస్తున్నారు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క దేశంలో ఆ వ్యవస్థ ఉంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తూర్పు చూసుకోవాలి. తూర్పే లేదు ఆ ఇంట్లో, అతను ఆ అబ్బాయి ఏం చేస్తున్నంటే ఏం చేయడండి, తింటాడు, పంటాడు, తిరుగుతాడు, అంతే. వాడు బండి తీసుకుంటాడు, యాక్సిడెంట్ అవుతాడు, గుద్దుకొని వస్తాడు, చచ్చిపోతాడు. ఇప్పుడు ఉత్తర ఇండ్లు, మేము ఉత్తరం ద్వారం లేని ఇల్లు ఎప్పుడైతే కొన్ని ఇండ్లు నేను రీసెర్చ్లో ఉన్నప్పుడు ఈ వెహికల్ మీద వెళ్ళి ప్రమాదం గురైన ఇరవై ఐదు ఏళ్ళ సంవత్సరం లోపల పిల్లల ఇండ్లు చూశాను, పని కట్టుకొని వెళ్ళాం. ఆ బండి మీద ఒక్కరు కాదు ఇద్దరు ముగ్గురు వెళ్తారు, ఆ ముగ్గురు కూడా చనిపోతారు. సపోజ్ ఆ ముగ్గురు ఇండ్లకు చూసాం, తూర్పు ద్వారమే లేదు. క్లియర్ కట్గా చిన్న విషయం, తూర్పు ద్వారం పురుషులకి, ఉత్తర ద్వారం స్త్రీ స్త్రీలకి అని చెప్పేసి రాసి పెట్టబడి ఉన్న తర్వాత కూడా వద్దు వద్దు అంటున్నారు. సో కాబట్టి ఈ దక్షిణ భాగము పల్లము, కొద్దిగా పల్లము, మరీ స్లాంట్ అంటే స్లాంట్గా అంటే బాగా విపరీతమైన పల్లం ఉన్నట్లయితే అది ఈ ఇంత ఉత్తర కాల స్థలం పెట్టినా కూడా మనం కొద్దిగానే మనము సక్సెస్ పొందుతాము, ఇంత సక్సెస్ రాదు. ఎందుకంటే అది దీనికంటే వెయ్యి రెట్లు ఎక్కువ ఉంది. ఇప్పుడు అమెరికా ఎక్కడా లేకుంటే చిన్న దేశం ఒక ఆంధ్రప్రదేశ్ ఉన్న ఆర్మీ కానీ సిఆర్పిఎఫ్ కానీ అమెరికాతో పోరాటం చేయలేదు. అంతే, ఇది కూడా అంతే. ఇది మరీ స్లాంట్గా ఉండి ఇంకా చాలా లోయలాగా ఉన్నట్లయితే ఇది ఇది పనిచేయదు. సో కాబట్టి మినిమంగా దక్షిణ భాగం పల్లం ఉన్నా కూడా మనం ఉత్తర భాగంలో అధికంగా ఖాళీ స్థలం పెట్టుకొని ఆ ఇంటిని సక్సెస్ దిశగా నడిపించి ఉన్నత జీవితాన్ని జీవించవచ్చు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.